సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
సినీ నటుడు లోబో అలియాస్ మొహమ్మద్ కయ్యూంకు ఏడాది జైలు శిక్ష పడింది. లోబోకు ఏడాది జైలు శిక్ష విధిస్తూ జనగామ కోర్టు తీర్పునిచ్చింది. అసలేం జరిగింది, పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. బిగ్ బాస్ లోబో గురించి తెలియని వారుండరు. బిగ్ బాస్ ఐదవ సీజన్లో అలరించినటువంటి లోబో పలు టీవీ కార్యక్రమాలు, సినిమాల్లోనూ నటించారు. ఇక లోబో తన వెరైటీ గెటప్స్, పేరు, మాటలతో ప్రేక్షకులకు అనతి కాలంలోనే గుర్తుండిపోయాడు. అయితే లోబో కొన్నేళ్ల క్రితం ఓ రోడ్డు ప్రమాదానికి కారకుడయ్యాడు. ఈ ఘటనలో ఇద్దరి మృతితో పాటు పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో నటుడు లోబో అలియాస్ కయ్యం అలియాస్ లోబోకు ఏడాది జైలు శిక్ష విధిస్తూ గురువారం తాజాగా జనగామ కోర్టు తీర్పు వెలువరించింది. ఇక రెండు వేల పద్దెనిమిదిలో ఓ వీడియో చిత్రీకరణలో భాగంగా రామప్ప, లక్నవరం, భద్రకాళి చెరువు ప్రాంతంలో లోబో తన బృందంతో పర్యటించారు. చిత్రీకరణ అనంతరం అదే సంవత్సరం మే ఇరవై ఒకటిన వరంగల్ నుంచి హైదరాబాద్ వెళ్తుండగా రఘునాథపల్లి మండలం నిడిగొండ గ్రామం వద్ద లోబో కారు డ్రైవ్ చేస్తూ వస్తుండగా ఆటోను ఢీకొట్టింది. దీంతో ఆటోలోని ఇద్దరు తీవ్ర గాయాలతో అక్కడికక్కడే మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని స్థానికులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. కాగా మృతి చెందిన కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు రఘునాథపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ మేరకు కేసు విచారించినటువంటి జనగామ కోర్టు లోబోకు ఏడాది జైలు శిక్ష, పన్నెండు వేల ఐదు వందల రూపాయల జరిమానా విధిస్తూ తీర్పు వెల్లడించింది. అయితే లోబో టాటూ ఆర్టిస్ట్గా కెరియర్ మొదలుపెట్టారు. ఆ తర్వాత యాంకర్గా తన ప్రయాణాన్ని మార్చుకున్నారు. డ్రెస్సింగ్, మేకప్కి ప్రసిద్ధి చెందిన లోబో అనేక టెలివిజన్ షోలలో కనిపించి యాంకర్గా సత్తా చాటారు. Bigg Boss Telugu season five reality షోకు కూడా లోబో పాల్గొన్న విషయం తెలిసిందే. బిగ్ బాస్లో తన కామెడీ వ్యవహార శైలితో అందరినీ ఆకట్టుకొని ప్రేక్షకులకు మరింత సుపరిచితుడిగా లోబో మారిపోయాడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.